గిరిజన శాఖ మాత్యులు.
నమస్కారం అధ్యక్ష. మొదటి ప్రశ్న సమాధానం అవునండి. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. మూడో ప్రశ్నకు షెడ్యూల్ ప్రాంతాలను హేతుబద్ధీకరించే ఉద్దేశంలో షెడ్యూల్ తెగ జనాభా ఎక్కువగా ఉన్న, అంటే 50% కంటే ఎక్కువగా ఉంటే గిరిజనులు నాన్ షెడ్యూల్ ప్రాంతం నుంచి 496 రెవెన్యూ గ్రామాలను చేర్చడానికి సంబంధిత ఐడిడిఏ ప్రాజెక్టులను అలాగే కలెక్టర్స్ కూడా ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే ఏకీకృత ప్రతిపాదన తయారు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఈ ప్రతిపాదన ప్రస్తుతం పరిశీలనలో ఉంది. మరియు షెడ్యూల్ ప్రాంతాల్లో చేర్చడానికి ప్రతిపాదించబడిన గ్రామాలను సంబంధిత మరియు డేటాను సేకరించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అనకాపల్లి జిల్లా షెడ్యూల్ ప్రాంతంలో అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని నాన్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న చెడికాడ, దేవరాపల్లి, మాడుగుల మరియు కోటపాడు అనే 4 మండలాల్లో 9 గ్రామ పంచాయతీలను వాటిలో ఉన్నటువంటి 60 కుగ్రామాలను కలపడానికి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు ఆల్రెడీ ఒక వినతిపత్రం ఇచ్చారు అధ్యక్ష. దీన్ని ప్రాసెస్ చేయడానికి అనకాపల్లి జిల్లా కలెక్టర్ నుండి ప్రతిపాదన కూడా కోరడం జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.